అయితే మా కుల సంఘం ఎవరు? అయినాక రండి ముఖ్యమంత్రికి ఇచ్చినాం.
అజిత్ అన్న కొంచెం బ్యాక్ రా. అన్న వెనక జరిగితే ఫోటో వస్తుంది, లేకపోతే రా.
గిట్ల గిట్ల రా, గిట్ల వెనకకి వెళ్ళరా, వాళ్ళు ఫోటో దిగుతురుగా.
Okay sir.
అది కూడా ఇచ్చాము. ఎల్లమ్మ గుడిదేమో చిన్నది, అది పంచాయతీరాజ్ దాంట్లో నేను ఇస్తాను. గంగపడిదేమో బాగా పెద్దది, అది బాగా పెద్దది. నా ఎస్టిమేట్ కూడా నాకు నోటికే ఆదుకుంది 4,40,00,000. మీరు ఆర్ఎంబీ ఆఫీస్కి అయినా గదే వెళ్తారు. 4 కోట్లు అంటే నేను చేయిస్తాను తప్పకుండా. అది thank you. పెండింగ్లో ఉన్నది, దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. రైతు బంధు కూడా ఇప్పుడు వేసే ఆలోచన ఉన్నారు. అతిపెద్ద మొత్తం 21,000 కోట్లు ఒకటే దానికి వాడేసరికి కొన్ని లేట్ అయినా కానీ చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మీ అందరు కూడా తెలుసు, కరెంటు ఉచితంగా వస్తూ ఉన్నది, గ్యాస్ సిలిండర్లు రేట్లు తగ్గిపోయినాయి, బస్సు మహిళలకు ఫ్రీ అయింది. ఇంకా చాలా చేయాల్సినవి ఉన్నాయి. తప్పకుండా ఒకటొకటిగా చేసే ఆలోచనలు ముఖ్యమంత్రి గారు ఉన్నారు. దాంతో పాటుగా కులగణన అనేది చేయడం కూడా అణగారిన వర్గాలు బీసీలు కావచ్చు, మిగతా వర్గాలకు రేపటి నాడు రిజర్వేషన్ పెంచాలి అన్నిట్లలో అనే దాంతో దేశానికి ఆదర్శం ఉండాలని చెప్పి చేయడం జరిగింది. అన్నమాట ప్రకారం వారు కట్టుబడి ఉన్నారు. మొన్న కూడా నా ప్రత్యేకంగా కూడా ఈ విషయం తెలియజేసి స్థానిక సంస్థల ఎన్నికలు త్వరలో జరగబోయే వాటిల్లో రిజర్వేషన్లు కూడా పెంచే ఆలోచన, ఆ పెంచే ఉద్దేశంతో ఉన్నారు, ఆలోచన కాదు, నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఈ రకంగా ప్రజలకు అనుగుణంగా పోయే ప్రభుత్వంతో పాటు నేను కలిసి పనిచేస్తున్నాను. తప్పకుండా అతి త్వరలోనే ఏర్పడుతుంది. బీర్పూర్ మండలం ఏర్పడ్డది, మీ అందరూ చూసి 2 గ్రామ పంచాయతీలు కూడా తెచ్చాం, గ్రామ పంచాయతీలు కూడా మంజూరు చేసాం. బీర్పూర్ మండలం చేసి చేతులు దులుపుకుని కూర్చోలేదు. అక్కడ మొన్ననే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వచ్చింది, అట్లనే కస్తూర్బా స్కూల్ వచ్చింది రెసిడెన్షియల్, దాంతోపాటుగా 108 పెట్టించినాం. అంటే ఈ రకంగా తప్పకుండా మున్ముందు కూడా ఈ అల్లీపూర్ చుట్టుపక్కల గ్రామాల అభివృద్ధి కూడా కృషి చేస్తా. మీరంతా ఎంతో విశ్వాసంతో నన్ను గెలిపించారు. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ఊర్లో పార్టీలలో గ్రూపులు ఉన్నా కానీ చుట్టుపక్కల నియోజకవర్గాల్లో మంచి పరిస్థితి బాగా లేకుండా బీఆర్ఎస్ పార్టీది కానీ ఇక్కడ గెలిపించారు. గెలిపించిన సందర్భంలో మీ అందరూ తెలుసు, నేను మారడం వల్ల అక్కడ కేసీఆర్ గారి ప్రభుత్వం కూలిపోలేదు. కానీ అది ఎట్లాగూ రాదు కాబట్టి మరి రేవంత్ రెడ్డి గారితో కలిసి ఉంటే పనిచేయవచ్చు అని గతంలో ఎట్లయితే బీఎస్పీ నుంచి గెలిచిన ఐకే రెడ్డి గారు, కోనప్ప గారు వచ్చారు, తెలుగుదేశం నుంచి గెలిచిన శ్రీనివాస్ యాదవ్ గారు వచ్చి పెడితే దయాకర్రావు గారు దానికి వచ్చింది, కాంగ్రెస్ నుంచి గెలిచిన సబితమ్మకెళ్ళి పెడితే అక్కడ వనమా వెంకటేశ్వరరావు దానికి వచ్చింది. సో ఈ రకంగా వాళ్ళు కూడా నియోజకవర్గాల అభివృద్ధి కోసం అప్పుడు ఈవెన్ కమ్యూనిస్టు రవీంద్ర నాయక్ కూడా కమ్యూనిస్ట్ సిపిఐ ఎం నుంచి గెలిచి బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చింది. అదే రకంగా మరి మన నియోజకవర్గ అభివృద్ధి నా ధ్యేయం కాబట్టి నేను ఆలోచన చేసి నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో పనిచేస్తా ఉన్నా. బీఆర్ఎస్ నాయకులు అది ఇది మాట్లాడి వాళ్ళకి అనే నైతిక హక్కు లేదు. ఎందుకంటే వాళ్ళు ఒక్కేళ్ళు చూపెడితే వాళ్ళకి 60 చూపెడితే 60 మందిని జాయిన్ చేసుకున్నారు అంతా కూడా. కాబట్టి మీకోసం నేను ఈ నిర్ణయం తీసుకున్నా, ప్రత్యేకమైన వేరే ఉద్దేశం ఏం లేదు. తప్పకుండా నా నిర్ణయం సబబవుతుందని చెప్పి ఆలోచిస్తున్నా. ఎందుకంటే మనం మాట్లాడినప్పుడే అన్నారు, నేను మరియు గౌరవ పార్లమెంట్ సభ్యులు పోతే మీరంతా రెండో తరం రాజకీయ నాయకులే అని. ఎందుకంటే వారికి వాళ్ళ నాన్నగారు పీవెల్లి, వాళ్ళ పెదనాన్న రాజారావు ఇదివరకు కూడా మినిస్టర్, చాలా పెద్ద మినిస్టర్. నాకిటి చొక్కారావు గారు, శ్రీరంగారావు గారు ఫస్ట్ ఎంపీ మినిస్టర్స్ ఉంటారు కాబట్టి సో అనుభవంతో అన్నీ తీసుకుని పోయినాం. తప్పకుండా మన ప్రాంత అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి చేసే కార్యక్రమాలు ఉంటాయి. కృషి విజ్ఞాన కేంద్రం అనేది ఎక్కడో మనకు హనుమకొండ ఏరియాలో, మళ్ళీ ఇటు రుద్రూరు అంటే మహారాష్ట్ర బార్డర్లో బాన్సువాడ మన ఏరియా లేదు, అది కావాలని అడిగినాం. అట్లా ఏకలవ్య పాఠశాల మాటలు పెట్టిండు గిరిజనుల కోసం. నేను మా అమ్మాయిని ఇచ్చిన ఊరే మా వియ్యంకుడు ఇచ్చిండు, వాళ్ళ కుటుంబం కూడా కొంత స్థలం ఇచ్చింది దాన్ని. అంటే అట్లా కేంద్రీయ విద్యాలయం కావాలని ఇది కేంద్ర రాష్ట్ర జగిత్యాల పట్టణం, మరి మనందరి పిల్లలు ఇక్కడే ఉంటారు. మా శేఖర్ అన్న కూడా ఈయనే ఉంటాడు, గణేష్ అన్న కూడా ఇల్లు కావచ్చు నాకు తెలియదు కానీ. సో డ్రైనేజ్ వ్యవస్థ, చెరువుల వ్యవస్థ చెడిపోతుంది పట్టణీకరణ. సో దానికి భూగర్భ జల శాఖ ఇవన్నీ ఉంటాయని పట్టణాభివృద్ధి శాఖ మంత్రిని కూడా కలిసినాం. మీరు అందరూ చూసి పట్టణాభివృద్ధి శాఖ మంత్రి కలిసి ప్రతిపాదనలు పంపమంటే మన ముఖ్యమంత్రి గారే ఇక్కడ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి కాబట్టి ఇద్దరం కలిసి వెళ్ళి కలవడం జరిగింది. దీనికి రాజకీయ కారణాలు ఏం లేవు, అభివృద్ధి కారణం. ఇద్దరం కలిసి పోవడానికి చాలామంది ఆశ్చర్యపడ్డారు, అరే ఇదేంద్రా అని. ఎస్, ఖచ్చితంగా నాకు తెలుసు. ఎందుకంటే జగిత్యాల పట్టణానికి IDSMT కింద అంటే మన టౌన్ హాల్ కావచ్చు, మున్సిపల్ కాంప్లెక్స్ కావచ్చు, అంగడి గదులు కావచ్చు, 1995లో చొక్కారావు గారు ఆడికి నిధులు తెచ్చారు. పిట్పల్ల ఖాదీ బోర్డుకు ఆ రోడ్ సైడ్ కనబడే షాపులు అప్పుడు తీసుకొచ్చారు. అయింది ఇక్కడ నుంచి అక్కడికి దాదాపు 40 కిలోమీటర్లు. చుట్టుపక్కల గ్రామాల ఆలోచనకు అనుగుణంగా కొత్తగా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ముఖ్యమంత్రి గారితో సఖ్యతగా ఉంటూ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ మొన్న ముఖ్యమంత్రి గారిని అడగగానే సానుకూలంగా స్పందించారు. అసలు మొన్నటి క్యాబినెట్ కంటే ముందు పెట్టుంటే, అసెంబ్లీ దానికంటే ముందు పెట్టుంటే చేసేస్తామని చెప్పి అని అంత సానుకూలంగా స్పందించినందుకు మీ అందరి పక్షాన, నా పక్షాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఒక రైతు బిడ్డన ముఖ్యమంత్రి గారు మనం చూస్తా ఉన్నాం, పేద రైతులకైతే దాదాపుగా ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం ఉంటే తప్ప 10, 20, 30, 50, 70, 80 నుంచి 1,99,000 వరకు కూడా రుణమాఫీ అయింది. పనిచేయాల్సినవి చాలా ఉంటాయి. సో ఆ రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన నేను ఆలోచన చేసి నేనే వచ్చినప్పుడల్లా అడిగిన ఎంపీ గారు, సార్ ఇవి ఉన్నాయి మరి ఇట్లా చేయాలంటే మరి ఒకసారి రండి అంటే మనం సమయం తీసుకుని పార్లమెంట్కి వెళ్ళడం, మంత్రులను కలవడం, వాళ్ళందరూ కూడా సానుకూలంగా స్పందించడం, ఇక్కడ నుంచి ప్రతిపాదనలు పంపమంటే మళ్ళీ వచ్చి ముఖ్యమంత్రి గారిని కలవడం, ముఖ్యమంత్రి గారు కూడా చాలా సానుకూలంగా స్పందించారు. ఇంకా చాలా విషయాలు కూడా అడిగినాం. ఇక్కడ ప్రాంత అభివృద్ధి తప్పకుండా జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా అల్లీపూర్ మండల కేంద్రం అయితే వారు అన్నారు, మొన్న చెప్పుంటే మన క్యాబినెట్లో పెట్టింది కాబట్టి నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్ ఎప్పుడంటే అప్పుడు ఇది పాస్ అవుతుందని చెప్పి నేను పూర్తి.